శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి కార్తీక మాసంలో రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం లభించింది. 33 రోజులకు గాను భక్తులు కానుకల రూపంలో 7,27,26,400 రూపాయలను సమర్పించుకున్నారు. అలానే సుమారు 117 గ్రాముల బంగారం, 7 కేజీల 230 గ్రాముల వెండి, అదేవిధంగా 646 USA డాలర్లు, 25 ఆస్ట్రేలియా డాలర్లు మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య ఈ హుండీ లెక్కింపు జరిగింది. గత ఏడాది కార్తీక మాసంతో పోలిస్తే ఈ ఏడాది కోటి రూపాయలకు పైగా అధికంగా హుండీకి ఆదాయం వచ్చినట్లు అధికారులు తెలిపారు. శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి కార్తీక మాసంలో రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం లభించింది. 33 రోజులకు గాను భక్తులు కానుకల రూపంలో 7,27,26,400 రూపాయలను సమర్పించుకున్నారు. అలానే సుమారు 117 గ్రాముల బంగారం, 7 కేజీల 230 గ్రాముల వెండి, అదేవిధంగా 646 USA డాలర్లు, 25 ఆస్ట్రేలియా డాలర్లు మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య ఈ హుండీ లెక్కింపు జరిగింది. గత ఏడాది కార్తీక మాసంతో పోలిస్తే ఈ ఏడాది కోటి రూపాయలకు పైగా అధికంగా హుండీకి ఆదాయం వచ్చినట్లు అధికారులు తెలిపారు.